కాబట్టి ఇలాంటివి తప్పుడు ప్రచారాలు చేయడం, తప్పుడు కంప్లైంట్లు ఇవ్వడం, ప్రజలకు ఇబ్బంది కలిగించే పరిస్థితి రావడం. వాళ్ళు 2000 రూపాయలు ఇస్తే చాలా నీతి నిజాయితీగా చేశారు. నేను అదే రైతులకు 4000 రూపాయలు ఇస్తే అది బ్యాంకు ద్వారా కరప్షన్, నేరుగా మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు, మిమ్మల్ని ప్రభావితం చేస్తున్నాడని లబో దిబోము నూరుకు బాదుకునే పరిస్థితికి వచ్చారు వీళ్ళు. ఇది కరెక్ట్ కాదు.
సార్, ఈ ఎన్నికల్లో ఏది ప్రధాన స్లోగన్ అవబోతుంది తెలుగుదేశం పార్టీ నుంచి? అంటే మీ స్ట్రెంగ్త్ డెవలప్మెంటు, వెల్ఫేర్ అనేది మీ స్లోగన్ అవుతుందా, లేకపోతే ఏదైతే కుట్ర రాజకీయాలు, రాష్ట్రానికి అన్యాయం చేయడం అది స్లోగన్, ప్రధాన స్లోగన్ అవుతుందా?
It is మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ భవిష్యత్తు నా భరోసా, that is my slogan. ఆ మీ భవిష్యత్తు నా భరోసాలో ఇప్పటికే మీరు చూస్తే వెల్ఫేర్, డెవలప్మెంట్, ఫ్యూచరిస్టిక్ అన్నీ చేశాం. ఇంకా నేను ఒక విజన్ కూడా ఇచ్చాను. మళ్ళీ నెక్స్ట్ 5 years 19-24 కూడా విజన్ తయారు చేసి రాష్ట్రంలో జిల్లాకు, మండలానికి, గ్రామానికి కూడా తయారు చేశాం, కాన్స్టిట్యున్సీ కూడా తయారు చేశాం. ఇప్పుడు ఇది జరగనీయకుండా కుట్రలు, కుతంత్రాలు అవి కూడా ఎక్స్పోజ్ చేయాల్సి వస్తుంది. రెండోది, ఆంధ్రులని కించపరిచే విధంగా, ఇది చాలా దుర్మార్గం. మాట్లాడచ్చు, ఏం మాట్లాడతారంటే హైదరాబాద్లో మళ్ళా ఆంధ్ర వాళ్ళ పరిపాలన కావాలన్నా, లేకపోతే ఉలవచారంటే ఎగతాళిగా మాట్లాడడం, లేదంటే ఆంధ్ర వాళ్ళని తరిమి తరిమి కొడతామని మాట్లాడడం. ఆ రోజు కూడా ఎట్లా బెదిరించారంటే మనల్ని, హైదరాబాద్లో ఆస్తులుంటే కష్టపడి అందరూ కట్టుకుంటే ఏం చెప్పారు ఆ రోజు? నేను ఆ రోజు మాట్లాడలే, ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? వీళ్ళ యొక్క ప్రవర్తన వల్ల మాట్లాడుతున్నా. ఏం మాట్లాడే రోజు, ఈ ఇల్లు మీదే, ఈ భూమి మీదే, వీళ్ళ దగ్గర లాగేసుకోండి అంటే ప్రజలు రెచ్చిపోయేసి ఓట్లు వేశారు. మభ్యపెట్టి మీ ఇష్ట ప్రకారం చేసి కొంతమంది వదులుకున్నారు ఆస్తులు. వాస్తవం వీళ్ళ యొక్క దుర్మార్గమైన చర్యతో కొంతమంది ఆస్తులు వదులుకున్నారు. ఇప్పుడేం చేస్తున్నారు మీరు? ఆ ఆస్తులు కూడా నోటీసులు ఇచ్చి ఆర్థిక మూలాలకు వెళ్ళి బెదిరించి మళ్ళా వీళ్ళు వ్యతిరేకం చేయమంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ లీడర్షిప్ని మీరు వీక్ చేయాలన్నా, తెలంగాణ లీడర్షిప్ని వీక్ చేశారు మీరు. అక్కడ వీక్ చేసి మీరేం సాధించింది ఏం లేదు, మీరేం అభివృద్ధి సాధించాల.